Welcome to G V news. Kurnool నగరంలోని ఉస్మానియా కాలేజ్ ఆవరణలో కోటి రూపాయల రూసా నిధులతో నిర్మించిన అదనపు తరగతుల భవనాన్ని మంత్రి టీజీ భరత్ తో కలిసి ప్రారంభించిన ఎంపీ బస్తిపాటి నాగరాజు.
Conviction. A man who has commitment of his heart and who is striving for the development of his constituency, parliamentary constituency. So we also have to thank the Commissioner Garu, who is here. I clearly remember he has been grateful for. And this is this boy, our boy, our Bharat. He has always been very humble, very grounded, very simple, no airs. ఎప్పుడు నేను పీజీ కాన్ఫరెన్స్ బిలాంగ్ చేస్తానని మాట ఎప్పుడు మాకు అనుకునే చేసేది లేదు.
మన కర్నూలు జిల్లా తెలుగుదేశం పార్టీ ఆ రోజు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో భాగంగా ఉర్దూ యూనివర్సిటీ శాంక్షన్ చేసి ఆ పిల్లర్స్ అయిన తర్వాత ఎక్కడ ఉన్న బిల్డింగ్ గత ప్రభుత్వం అక్కడ వదిలేసింది. మొన్న నారా చంద్రబాబు నాయుడు గారు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఎయిర్పోర్ట్కి వస్తే అన్న భరతన్న గారు నేనైతే సార్ దగ్గర వచ్చినప్పుడు ఎస్పెషల్ గా బస్ ఆపి ఆ ఉర్దూ యూనివర్సిటీ బిల్డింగ్స్ చూపించడం జరిగింది. ఇది కంప్లీట్ చేస్తారు, మన బాధ్యత మన గవర్నమెంట్ ఇచ్చిందని చెప్పేసి అక్కడ బస్ ఆపి ఆ ఉర్దూ యూనివర్సిటీ బిల్డింగ్స్ కూడా చూపించడం జరిగింది. కాబట్టి నేను చెప్పేది ఏమంటే, మైనార్టీ స్టూడెంట్స్ కింద రాబోయే రోజుల్లో ఈ గవర్నమెంట్ అయిపోయినప్పుడే ఖచ్చితంగా ఆ ఉర్దూ క్యాంపస్ కూడా కంప్లీట్ చేయడానికి మినిస్టర్ గారు అయితేనేమి, మేమైతేనేమి మా వంతు పాత్ర ఖచ్చితంగా పోషించి ఆ ఉర్దూ యూనివర్సిటీ తయారు చేసుకున్నటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉందని చెప్పేసి మీకు అందరికీ తెలియజేస్తున్నాను. కాబట్టి ఈ గవర్నమెంట్ కూడా కంప్లీట్ అని చెప్పేసి ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను. ఇక రాబోయే రోజుల్లో మైనార్టీ ఉన్నారు, ఎందుకంటే మీరు పీజీ లేదని చెప్పేసి మేడం గారు అడిగారు. ఆ పీజీ కూడా యూనివర్సిటీ అయితే అన్ని కోర్సు ఆల్మోస్ట్ వచ్చేస్తాయి. కాబట్టి రాబోయే విద్యార్థులందరూ ఈ ఉర్దూ యూనివర్సిటీ బాగా డెవలప్ చేసిన తర్వాత ప్రతి ఒక్కరూ ఉన్నత విద్యాభ్యాసం సాధించాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.